లైఫ్లో ఎన్నోసార్లు మన మీద మనకే చిరాకు పుడుతుంది. ఛీ, ఎదవ జీవితం, చచ్చిపోవాలి అనిపిస్తుంది. లైఫ్ is meaningless అని అనిపించవచ్చు. ఈ మనుషులు వాళ్ళ డ్రామాలు చిరాకు తెప్పించవచ్చు. నిజమే, యూస్లెస్ ఇదంతా. మోసం చేస్తారా? చేస్తే చేయిని. ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ని అవాయిడ్ చేయడం మొదలెట్టిందో అనుకో, దానికి రెండే రెండు అర్థాలు ఉంటాయి. అమ్మాయిని ఎవరైనా పటాయించి ఉండాలి, లేదంటే తనే ఎవరినైనా పటాయించి ఉండాలి. ఆ అమ్మాయికి బోర్ కొట్టి ఉంటేనే అవాయిడ్ చేస్తుంది. అది నువ్వు గ్రహించి నువ్వంటే ఏంటో తనకి తెలిసేలా చెయ్యి. అప్పుడు ఒక అమ్మాయి ఏంటి, వంద మంది అమ్మాయిలు నీ చుట్టూ తిరుగుతారు. అంతేగాని మందు తాగి, సిగరెట్ తాగి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోకు.